ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం తెలుగు వాళ్ళం, మన తెలుగు వారికి ఉగాది అనేది నూతన సంవత్సరంగా తీసుకుంటాం. కాకపోతే సంఖ్యాపరంగా ప్రపంచం మొత్తం కూడా జనవరి 1వ తేదీ నుంచే లెక్కించే అవకాశం ఉంది కాబట్టి మనం కూడా అందరి దారిలోనే జనవరి 1వ తేదీ నుంచే నూతన సంవత్సరంగా ఆచరిస్తున్నాం. మరోసారి మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, మన ఛానల్ వ్యూవర్స్కి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జనవరి 1వ తేదీ కూడా ఉద్దేశపూర్వకంగానో వ్యక్తిగతంగానో ఒకరిని తిట్టాలనో, ఒకరిని విమర్శించాలనో, ఒకరిని అవమానపరచాలనో ఏమాత్రం మనకు లేదు. కాకపోతే ఈ ప్లాట్ఫామ్ మీదకి, ఈ యూట్యూబ్లోకి రావడానికి కారణం ఖచ్చితంగా సామాజిక కోణంలో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, ప్రభుత్వం చేస్తున్న దోపిడీ, ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలు, అదేవిధంగా ప్రభుత్వము ప్రజలకిచ్చిన హామీలు, జరుగుతున్న అన్యాయాలు, వీటిని ముఖ్యంగా ప్రస్తావించడమే మన యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వాలు ఏమైనా కావచ్చు, ఈరోజు ఒక ప్రభుత్వం ఉండొచ్చు, రేపు ఇంకొక ప్రభుత్వం ఉండొచ్చు. సరే, వ్యక్తిగతంగా మనకు ఏ ఆలోచనలు ఉన్నాయి, మనం ఎవరికి అభిమానం అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే ఖచ్చితంగా మనం ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు సామాజిక కోణంలోనే ముందుకు పోవాలి. ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఎక్కువగా విమర్శలు ఉంటాయి, ఇది సహజం. ఎందుకంటే ఈ పొలిటికల్ సిస్టంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎక్కువ బాధ్యత ఉంటుంది. చేసేది చేయాల్సింది కూడా వాళ్ళే కాబట్టి వాళ్ళనే ప్రశ్నిస్తాం. ఆ కోణంలోనే ఈరోజు జనవరి 1వ తేదీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తనయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారంలో లేనప్పుడు యువగళ పాదయాత్ర చేస్తున్నప్పుడు యువతి యువకులకు ఇచ్చిన హామీ జనవరి 1వ తేదీనే ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఇస్తాం, ఇవ్వకపోతే చొక్కా పట్టుకొని అడగండి అని హామీ ఇచ్చిండు. ఆ తర్వాత 2024 జూన్లో అధికారంలోకి వచ్చి 2025 జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. సరే, అప్పుడే వచ్చి 6 నెలలైంది, సర్దుకోవడానికి కొంత టైం పడుతుంది, సమాచారం సేకరించడానికి కొంత సమయం పడుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు మనం పెద్దగా మాట్లాడలేదు. కానీ ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు అయిపోయింది. 2వ జనవరి కూడా 1వ తేదీ వచ్చింది. మరి ఈరోజు జాబ్ క్యాలెండర్ విడుదల అవుతుందా లేదనేది యువతి యువకులు, ఉద్యోగార్థులు చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. చాలామంది అనొచ్చు, రాజకీయ నాయకులు చెప్పింది చేస్తారని నువ్వేమన్నా అనుకుంటున్నావని. నేను అనుకోను, కానీ చెయ్యాలి. చేస్తేనే కదా సరే, యువగళ పాదయాత్రప్పుడు లోకేష్ ఏం మాట్లాడింది తెలుగు రాష్ట్రం మొత్తం చూసినాం. ఈ మధ్య కాలంలోనే లోకేష్ గారు రీసెంట్గా ఈ జాబ్ క్యాలెండర్పై ఒక ప్రకటన చేసిండు, ఒక మాట మాట్లాడిండు. ముందు అది వినండి, ఆ తర్వాత ఇంకా దీని గురించి మనం ముందుకు వెళ్దాం.
నిన్నగాక మొన్న కానిస్టేబుల్స్ కూడా మనం ఆఫర్ లెటర్ వాళ్ళకి ఇచ్చేసాం. అదేవిధంగా వచ్చే సంవత్సరం అంటే జనవరి నెలలో తప్పనిసరిగా జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది.
Thank you sir.
So 20 లక్షల ఉద్యోగాలు అనేది ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో రెండు కలిసి అందించే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
విన్నారు కదా. కాకపోతే లోకేష్ గారు ఇక్కడ ఒక చిన్న మార్పు చేయడం జరిగింది.
నా పేరు రాము.
అధికారంలో లేనప్పుడు జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం అని నిన్న మాత్రం, అంటే నిన్నటి ఈ మధ్య కాలంలో పోలీస్ ఉద్యోగాలకు ఎన్నికైనటువంటి అభ్యర్థులతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అన్నటువంటి మాట జనవరి నెలలో విడుదల చేస్తామన్నారు. సరే, 1వ తేదీ విడుదల చేసినా జనవరి నెలలో విడుదల చేసినా పెద్దగా వ్యత్యాసం ఉండకపోవచ్చు, మంచిదే. కానీ విడుదల చేసే అవకాశం ఉందా? విడుదల చేసే ఉద్దేశం ఉందా? జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలంటే ఏదో ఆషామాషి కాదు. ప్రభుత్వంలో వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు సమీకరించాలి, సేకరించాలి, వాటిల్లో రోస్టర్ చూసుకోవాలి, ఇంకా రకరకాలైనటువంటివి ఉంటాయి. వీటన్నింటినీ సేకరించకుండా జాబ్ క్యాలెండరు విడుదల చేయడం అనేది సాధ్యం కాదు. కానీ ఎక్కడే కానీ ఇంతవరకు ఆ ప్రక్రియ స్టార్ట్ అయినట్టు వివిధ శాఖలలో మనకైతే సమాచారం లేదు. మనకే కాదు, ఒకవేళ అలాంటిది ఉంటే ఖచ్చితంగా సమాచారం బయటకు వచ్చేది. ప్రభుత్వంలో వివిధ శాఖల్లో ఖాళీలకు సంబంధించిన సమాచారాన్ని ప్రభుత్వం సేకరిస్తుంది అనేటువంటిది ఖచ్చితంగా ఈ పాటికి బయటకు వచ్చేది. అలాంటి రాలేదు. అంటే ఒకవేళ 1వ తేదీ విడుదల చేయాలి వాళ్ళు చెప్పిన మాట ప్రకారం, సరే ఈరోజు సాయంత్రం వరకు టైం ఉంది. లేదు లోకేష్ గారు తనకు అనుకూలంగా మార్చుకున్నట్టు జనవరి నెలలోనే, జనవరి 1వ తేదీ అనేది పోయి జనవరి నెలలోనే విడుదల చేస్తామన్నారు. సరే, విడుదల చేయండి, ఇబ్బంది ఏం లేదు. కానీ వాస్తవంగా ఈరోజు లోకేష్ గారు కానీ, లోకేష్ తండ్రి ఈ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో లేరు, లండన్ వెళ్ళిండ్రు. బహుశా అక్కడి నుంచి విడుదల చేసిన ఎవరికి అభ్యంతరం ఏం లేదు. ఈరోజు సాయంత్రం లోపు లండన్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ యువతి యువకులకు ఉద్యోగార్థులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తే చాలా సంతోషపడతాం.
చాలామంది అనొచ్చు, గత ప్రభుత్వం ఏమన్నా చేసిందా చెప్పిన మాట చెప్పిన విధంగానే. ఇప్పుడు ప్రభుత్వం 2024లో ఎన్నికలు జరిగినప్పుడు గత ప్రభుత్వం గురించి కాదు ఓట్లు వేసింది. కూటమి గెలవాలి, కూటమి గెలిచే ఈ హామీలు ఇచ్చిండ్రు, ఇవి మాకు నెరవేరుస్తారనేటువంటి ఉద్దేశంతో 5 ఏళ్ల పాటు పాలించండి అని 164 సీట్లు ఇచ్చి ప్రజలు ఆశీర్వదించారు. కాబట్టి వీళ్ళది బాధ్యత, గత ప్రభుత్వంతో ఏం పని? చాలామంది ఉద్దేశపూర్వకంగా రాజకీయ కోణంలో ఆలోచించి కామెంట్లలో తిట్టడము, వాడైతే బాగుంటాడా ఈడైతే బాగుంటాడా అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అది కాదు, గతమోళ్ళు ఏం చేసిండ్రు అవసరం లేదు. గత ప్రభుత్వం ఏమైనా ఉందా? ఇప్పుడు ఉండేది ఏ ప్రభుత్వం? ఎన్డీఏ కూటమి కదా అధికారంలో ఉండేది. మీరు ఇచ్చే హామీలే కదా చూసి ప్రజలు ఓట్లేసింది. దాంట్లో భాగమే కదా జాబ్ క్యాలెండరు జనవరి 1వ తేదీ. పోనీ జనవరి నెలే అనుకో, 1వ తేదీ కాకపోయినా. ఇంత గట్టిగా బలంగా అడగడానికి కారణం కూడా ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో సరే రాజకీయాల కోసం ఒంటరిగా గెలవలేకపోయినా ముగ్గురు కలిసినా మన వైపు నుంచి అయితే అభ్యంతరం లేదు, అది వాళ్ళ వ్యక్తిగతం. కానీ పదే పదే ఒక మాట అన్నారు, కూటమి అంటే ఆషామాషి కాదు, ఒక మాట ఇచ్చినామంటే, ఒక నిర్ణయం తీసుకున్నామంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది, జరిగి తీరుతుంది అనేటువంటి మాట ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ చాలా ఘనంగా ప్రకటించుండు అనేక సందర్భాల్లో. అందుకోసం గట్టిగా నిలదీస్తున్నాం, ఖచ్చితంగా ప్రభుత్వం ఇవ్వాలి, ఈరోజే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. ఒకవేళ మీరు మాట మార్చినట్టు ఈరోజు కుదరకపోయినా ఈ నెలలో ఇచ్చినా సంతోషమే. కానీ ఎన్ని జాబులు ఇస్తారు అది కూడా చూడాలి. ఎందుకంటే మీరు అధికారంలో లేనప్పుడు చాలా మాటలు మాట్లాడిండ్రు, దాదాపు లక్షల్లో ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి అనేటువంటి మాట అన్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన 18 నెలల కాలంలో ఆ లక్షల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు, ఈ మధ్య కాలంలో ఖాళీలు అయినటువంటి ఉద్యోగాలు అన్నీ కలుపుకుంటే లక్షలు ప్లస్లలో ఖాళీలు ఉంటాయి. వీటన్నింటిని ఖచ్చితంగా ఒకపారి కాకపోయినా విడతల వారీగా అందరికీ సమాన న్యాయం చేకూర్చే విధంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలన్నదే మన యొక్క ఆలోచన. ఎట్లున్నారంటే చాలా మంది కూడా రాజకీయంగా సరే ఎవరిష్టం వాళ్ళకు ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. గత ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలేదు, గత ప్రభుత్వం ఉద్యోగాలు లేదంటే మనం చాలా వీడియోలో చెప్పినాం, అరే బాబు చూసుకోనరా, 2019 అక్టోబర్ 2వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా 1,28,000 ప్రభుత్వ శాశ్వత సచివాలయ ఉద్యోగాలు వివిధ శాఖలలో ఇచ్చినారు. వాటికి సంబంధించినటువంటి నియామక పత్రాలు కూడా ఆ రోజు ఇచ్చి, ఆ రోజు ఈ రాష్ట్రంలో గ్రామ స్వరాజ్యం దిశగా గ్రామ పరిపాలన స్టార్ట్ అయిందని మనం చెప్తే ఒకడు కామెంట్ పెట్టిండు, అని బుర్ర ఉందో లేదో మనకు అర్థం కాలే. ఒకడు అనకూడదు తప్పు సింగులర్గా, యాడిచ్చిండ్రన్నా అసలు జగన్మోహన్ రెడ్డి ఉండగా ఒక ఉద్యోగం అని ఇచ్చిండ్రు అంటున్నావు, మనకు అర్థం కాదు. ఈరోజు రాష్ట్రంలో అన్ని చోట్ల దాదాపు 10,000కు పైగా గ్రామ సచివాలయాలు ఉన్నాయి. వాటిల్లో ఒక 7-8 డిపార్ట్మెంట్ల అవసరాన్ని బట్టి ఉద్యోగులు ఉన్నారు. అంటే ప్రతి సచివాలయం కూడా తక్కువన్నా 6 నుంచి 8 మంది ఉద్యోగులు ఉన్నారు.
దాదాపుగా 1,30,000 మంది ఉద్యోగులు ఉన్నారు. మరి వీళ్ళు మాత్రం యాడిచ్చుడు జగన్మోహన్ రెడ్డి, ఉద్యోగాలు యాడుండయి అంటే బహుశా వాళ్ళకు నాకు తెలిసి వాలంటీర్లకు గ్రామ సచివాలయ ఉద్యోగులకు తేడా తెలియనట్టుంది, పూర్తిగా తెలుసుకోనట్టుండ్రు. దయచేసి తెలుసుకోండి. ఇది మనం మన బాధ్యతగా ప్రభుత్వాన్ని జాబ్ క్యాలెండర్ ఇచ్చేంత వరకు ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం. ఇది మన బాధ్యత. ఈరోజు మన వ్యక్తిగతం కోసమేం కాదు, మనం ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది ఖచ్చితంగా సమాజం కోసమే. కాబట్టి సమాజం కోసం అంటే మనమేదో పెద్ద స్వాతంత్ర సమరయోధుల్లాగానో లేదు మన జీవితాన్ని త్యాగం చేసుకుంటూ చేసేటువంటి ప్రయత్నం కూడా కాదు. ఏదో మనకున్నటువంటి కొంత అతి చిన్న టైంలో ఇంకా కొంచెం టయాన్ని కేటాయించుకొని ఇలాంటి ప్రయత్నం చేస్తున్నాం, అంత తప్పక ఇంకొకటి ఏం కాదు. మరోసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.